క్లైబ్యం మాస్మగమః పార్థ నైతత్వయ్యుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్త్వోత్తిష్ఠ పరంతప. ఈ శ్లోకంలో కృష్ణుడు అర్జునుడిని పరంతప అంటే శత్రువులను తపింపజేసేవాడా, శత్రువుల గుండెల్లో నిద్రపోయేవాడా అని అర్థము. అటువంటి వాడివి ఇలా ఎందుకు ఏడుస్తున్నావు అని వ్యంగ్యంగా అన్నట్టు పరంతప అని సంబోధించాడు. ఓ పరంతప, శత్రువులకు గుండెల్లో గుబులు పుట్టించేవాడా, ఈ పిరికితనము ఏమిటయ్యా? నీలో ఎన్నడూ చూడలేదు, మీ ఇంటా వంటా లేదు. అసలు ఈ పిరికితనం నీకు ఎలా వచ్చింది? క్షత్రియుడిగా పుట్టిన నీకు ఇలా పిరికితనంతో పారిపోవడము ఉచితమా? నువ్వు అనవసరంగా ఏవేవో ఊహించుకుంటున్నావు, అవన్నీ నిజాలు కావు. నీ ఊహలు అపోహలు మాత్రమే. నా మాట విని నీ హృదయ దౌర్బల్యాన్ని వదిలిపెట్టు, గుండె నిబ్బరంతో ఉండు, నీ కర్తవ్యం నీవు నిర్వర్తించు. ఇంకా అలా కూర్చున్నావెందుకు? లే, ధనుర్బాణాలు తీసుకో, యుద్ధానికి సన్నద్ధంకా. అందరూ శంఖాలు పూరిస్తున్నారు, ఇంకాసేపట్లో యుద్ధం మొదలవుతుంది అన్ని సున్నితంగా అర్జునుని యుద్ధానికి పురికొల్పాడు కృష్ణుడు. అర్జునుడికి ఈ మోతాదు సరిపోయినట్టు లేదు. అలాగే కూర్చున్నాడు. తల పైకెత్తాడు. కృష్ణుడి వంక చూసి విషాదంతో తన పాత పాట అందుకున్నాడు. అర్జున ఉవాచ కథం భీష్మమహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హావరిసూదన. ఇక్కడ శ్రీకృష్ణుణ్ణి అర్జునుడు రెండు పదాలతో సంబోధించాడు. మధుసూదన, అరిసూదన అంటే మధువు అనే రాక్షసుని చంపినవాడా, నీ శత్రువులను దయాదాక్షిణ్యాలు లేకుండా చంపినవాడా అని అర్థము. అంటే అర్జునుడు కూడా కృష్ణుని వ్యంగ్యంగా సంబోధించాడు. నీవు అందరినీ చంపావని నన్ను చంపమంటావా అనే ధోరణితో అన్నట్టున్నాడు. మధువు అనేవాడు రాక్షసుడు, నీ మేనమామ కంసుడు నీకు శత్రువు, నిన్ను చంపాలని చూపాడు, అందుకని చంపావు. కానీ ఇక్కడున్నది ఇక్కడున్నది నా తాత భీష్ముడు, నా గురువు నా గురువు ద్రోణుడు. వారు ఇద్దరూ పూజింపతగిన వారు. అలాంటి వారి మీద అస్త్రప్రయోగం ఎలా చేయను? చిన్నప్పుడు ఎత్తుకొని లాలించి బుజ్జగించిన తాతగారు, బాణం ఎలా పట్టుకోవాలో నేర్పిన కృపాచార్యుడు, అస్త్రశస్త్రమును నేర్పుతో ఎలా ప్రయోగించాలో నేర్పిన ద్రోణుడు ఎదురుగా ఉన్నారు. వారికి పాదాభివందనం చేసి పూజించి తరించవలసిన నేను వారి మీద అస్త్రశస్త్ర ప్రయోగం చేయమంటావా? వారిని చంపమంటావా? ఇంత దారుణం, ఇది ఎంత దారుణము! వీళ్ళు ఏమన్నా మధువు కంసుడు లాంటి దుర్మార్గులు కాదు కదా అని ఎదురు ప్రశ్న వేశాడు అర్జునుడు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.